Welcome to Star9 News.
Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కులగణన చేపట్టడం చారిత్రాత్మకమని విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘ రాష్ట్ర అధ్యక్షుడు ఎర్రోజు భిక్షాపతి అన్నారు. మంగళవారం పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు భిక్షాపతి మాట్లాడుతూ, మేము ఎంతో మాకు అంతా అనే నినాదంతో 42% రిజర్వేషన్లు అమలు చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని ముఖ్యమంత్రి నిర్ణయించడం హర్షణీయమన్నారు. గత 4 రోజుల క్రితం టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ను కలిసి వినతి పత్రం అందజేసినట్లుగా తెలియజేశారు. టీపీసీసీ అధ్యక్షుడు సానుకూలంగా స్పందించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారని చెప్పారు. ఈ అసెంబ్లీ సమావేశాల్లో వివాదాల జోలికి పోకుండా రాష్ట్ర నాయకులతో కలిసి ముఖ్యమంత్రిని కలిసి కార్పొరేషన్ ఏర్పాటు చేసి పాలక మండలిని నియమించి నిధులు మంజూరు చేయాలని కోరుకున్నట్లుగా తెలిపారు.
2024 డిసెంబరు 12వ తేదీ ధర్నా చేయటం జరిగింది. 42 రోజులు సమ్మెకాలంలో మేము సాధించుకున్న మినిట్స్ కాపీలో నుంచి జూలై నెలలో మాకు 2025 జూలైలో జీతాలు పెంచుతామని చెప్పి మినిట్స్ కాపీ ఇవ్వటం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక ఇంతవరకు ఆ మినిట్స్ కాపీలో ఇచ్చినటివి ఏవి కూడా మాకు ఇంతవరకు చేయలేదు. మొన్న గ్రాడ్యుటీ ఇచ్చారు. గ్రాడ్యుటీ మేము 5 సంవత్సరాల సర్వీస్ నుంచి గ్రాడ్యుటీ అమలు అవుతుంది. అది ఎంత అనేది కూడా ప్రకటన ఇవ్వలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన జీవోనే తీసుకుంటున్నాం. మా పని భారానికి తగ్గట్టు మాకు జీతం ఇవ్వాలి. ఇప్పుడు సర్వేలు అంటూ మాకు ఇచ్చేస్తున్నారు, ఆధార్ కార్డులు ఇచ్చేస్తున్నారు, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు వాళ్ళు తెచ్చుకోకపోయినా మీరే తేవాలి, చేపించాలనేది ఒక ఒత్తిడి మా మీద భారం ఎక్కువైపోతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం దీనికి చిత్తశుద్ధి చేసుకుని మాకు జీతం పెంచాలని, మాకు సెల్లలు ఇవ్వాలని, మినీలు మెయిన్ సెంటర్లు చేయాలి, హెల్పర్లు ప్రమోషన్లు ఇవ్వాలి, గ్యాస్ డోర్ డెలివరీ వాళ్ళే ఇవ్వాలని మేము ప్రభుత్వం.